దత్త జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనా సంవత్సరం ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసం సోమవారము, తిథి సూర్యోదయకాల తిథి కృష్ణపక్ష విధియ విధియ ఈరోజు పదకొండు గంటల పదిహేడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి తదియ. నక్షత్రం ఉత్తర నక్షత్రం రేపు నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి హస్తా నక్షత్రము. చంద్రరాశి సింహరాశి, వర్జము లేదు, దుర్ముహూర్తం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలు పిఎం వరకు మరియు మూడు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం నుండి మూడు గంటల యాభై ఐదు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము ఎనిమిది గంటల నాలుగు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు పిఎం నుండి పది గంటల పన్నెండు నిమిషాలు పిఎం వరకు. యోగము ధృతి యోగము ఈరోజు మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలు పిఎం వరకు, తదుపరి శూలయోగము. కరణము తైతుల కరణము ఈరోజు తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి గరిజాకరణము. నక్షత్ర పాదాల వారీగా పుబ్బా నక్షత్రం నాలుగో పాదం ఈరోజు ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు ఏఎం వరకు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం ఈరోజు ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలు ఏఎం వరకు, ఉత్తర నక్షత్రం రెండో పాదం ఈరోజు రెండు గంటల యాభై నిమిషాలు పిఎం వరకు, ఉత్తర నక్షత్రం మూడో పాదం ఈరోజు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి కుంభరాశి అశుభ సమయములు గుళిక కాలము ఒంటి గంట యాభై మూడు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం వరకు. తర్వాత యమగండ కాలము పది గంటల యాభై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషం పిఎం, చంద్రాస్తమం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు ఏఎం, దిన ప్రమాణం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, అభిజిత్ సమయము పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు పిఎం, రాత్రి ప్రమాణం పన్నెండు గంటల ఇరవై నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి కుజ శివవాసము సభాస్థలం అశుభము. మరి దిశశూల తూర్పు దిశ సోమవారం తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసి లేదా పాలు తాగి ఇంటి నుంచి బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ మనకు నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలు రేపు ఏఎం వరకు తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్ర తార కనుక చాలా మంచిది. అదేవిధంగా మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారి ప్రత్యక్ష తార కనుక మంచిది కాదు. అదేవిధంగా ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార కనుక మంచిది. అశ్విని మకముల వారికి విపత్తార కనుక మంచిది కాదు. భరణీ పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార కనుక చాలా మంచిది. మరి చంద్రబలం కలిగిన రాసులు మేషం, మిథున, కర్కాటక, సింహతుల, వృచ్చిక, కుంభ మరియు మీనరాశులకు కూడా చంద్రబలం కూడా ఉంది. ఓసారి మనకు తారాబలం లేనప్పుడు కూడా చంద్రబలం కూడా మనకు ఉపయోగపడుతుంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రము ఈ మూడు కూడా బలాలలో ముఖ్యమని కూడా చెప్పవచ్చు. గురుబలం కూడా మనం చెప్పుకుంటాము. కానీ సూర్యబలం అనేటువంటిది నెలకోసారి మారుతున్నప్పుడు, గురువు సంవత్సరంకోసారి మారుతున్నప్పుడు, నక్షత్రం అనేది రోజు మారుతున్నప్పుడు, చంద్రబలం అనేది రెండున్నర రోజులు ఉంటుంది. మరి మనస్కారకుడైనటువంటి చంద్రుడు బలం అనేది కూడా చాలా ముఖ్యమైన శాస్త్రంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు. వీరికి శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉంటే మంచిది, వీరికి మంచిగా లేదు. మరి గాతవారము సోమవారము మిథున రాశి వారికి గాతవారం. మరి ఈ గాతవారం రోజున మిథున రాశి వారు నూతన వస్త్రములు ధరించుట మొదటిసారి, అంటే కొత్త వస్త్రములు ధరించుట కానీ, లేక కొత్త ఆభరణలు ధరించుట కానీ, నూతన వాహనములు కొన్నప్పుడు కొత్తగా కొన్నప్పుడు మొదటిసారి నడపడం కానీ, నూతన గృహప్రవేశం చేయడం కానీ ఈ గాతవారం రోజున చేయకూడదు. అదేవిధంగా దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. రోజువారీ ఉద్యోగరీత్యా తిరిగేటువంటి ప్రయా ప్రయాణాలు కాకుండా దూర ప్రయాణాలు, నూతనంగా పోతున్నటువంటి తీర్థయాత్రలు కానీ, ఇంకా ఏ రకమైనటువంటి నూతన ఉద్యోగానికి కానీ వెళ్ళినప్పుడు అది మంచిది కాదు అనేటువంటి వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ గాతవారం రోజున జాగ్రత్తగా ఉండాలి. అత్యవసరమైన పరిస్థితులలో భోజనం చేసి మాత్రమే ఇంటి నుంచి బయలుదేరవలసిందిగా తెలియజేస్తూ జై గురుదత్త, జై కాళీ.